చూడండి, దోశలు అయితే రెడీ అయిపోయినాయి. అప్పటికప్పుడే పదే పది నిమిషాలలో అయితే బియ్యం పిండితో పల్చాగా క్రిస్పీ దోశలు అయితే వేసినాను. ఇప్పుడైతే మార్చేది అయితే టేస్ట్ చేసి చెప్తాను. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేనైతే బియ్యం పిండితో క్రిస్పీ దోశ అయితే చేసి చూపిస్తాను. చూడండి, ఒక కప్పు అయితే బియ్యం పిండి అయితే తీసుకున్నాను. సగం కప్పు బొంబాయి రవ్వ, చూడండి సగం కప్పు పెరుగు. చాలా క్రిస్పీ దోశ అయితే చూపిస్తున్నాను మీకు. పదే పది నిమిషాల్లో చేసుకోవచ్చు. సగం కప్పు వాటర్, చూడండి సగం కప్పు వాటర్, కొంచెం ఉప్పు కూడా వేసేసుకున్నాము. చూడండి, కొంచెం ఉప్పు, కలర్ కోసం కొంచెం చక్కెర. ఇప్పుడైతే మిక్స్ చేసేసుకుందాం. చూడండి, ఇప్పుడైతే మిక్స్ చేసేసాము. పదే పది నిమిషాల్లో అయిపోతుంది. క్రిస్పీ దోశలు అయితే వస్తాయి, చాలా క్రిస్పీగా పల్చాగా అయితే వస్తాయి. చూడండి, మెత్తగా అయితే కలిపి పెట్టేసి ఉంటలు లేకుండా అయితే కలుపుకోవాలా. చూడండి, ఇలా మొత్తం అయితే కలిపేద్దాం. ఇంకా ఎక్కువ వాటర్ వేసుకోకూడదు, కొంచెం చిక్కగానే ఉండాలి పిండి. మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. చూడండి, బియ్యం పిండితో క్రిస్పీ దోశలు పిల్లలకి ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా బాగా తింటారు. మా వీడియోలు నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, సపోర్ట్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం అయితే ఉంటలు లేకుండా అయితే మెత్తగా అయితే ఇట్లా కలిపి పెట్టేసాను. అంతలోపల అయితే చట్నీ అయితే చేసేసుకుందాం. ఒక ఐదు నిమిషాలు అయితే పిండి నాని ఇప్పుడైతే చట్నీ అయితే చేసుకుందాము. నాలుగు పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. చూడండి, ఒట్టి ఒట్టి కొబ్బరి అయితే వేసుకుంటున్నాను.
చూడండి, రెండు పల్లీలు అయితే వేసేసుకుంటున్నాను. కొన్ని పప్పులు వేసేసుకొని మొత్తం అయితే కలిపేస్తున్నాను. ఫ్రై కావాలి బాగా వేస్తున్నాను. ఒక రెమ్మ కొంచెం ఆయిల్లో మగ్గితే బాగా టేస్ట్ ఉంటుంది. కాకపోతే ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టేసి చూడండి, ఐదు నిమిషాలు అయితే అయ్యింది. ఇవైతే ఫ్రై అయినాయి. స్టవ్ అయితే ఇప్పుడు ఆఫ్ చేసి మిక్సీకి అయితే కొబ్బరి కూడా చూడండి ఎర్రగా అయింది. చూడండి, బియ్య పిండితో దోశ, క్రిస్పీ దోశ అయితే వేసి చూపిస్తాను. చూడండి, మీరైతే సపోర్ట్ అయితే చేయండి, లైక్ అయితే చేయండి, షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసి మిక్సీకి అయితే పట్టేసుకుందాం చట్నీ. కొంచెం చల్లగాల చూడండి, చల్లగా అయితే అయిపోయినాయి. మిక్సీకి అయితే పట్టేసుకుంటాం. కొంచెం ఉప్పు. చూడండి, మిక్సీకి అయితే పట్టేసాను. కొన్ని వాటర్ వేసి చూడండి, మిక్సీకి అయితే పట్టేసాను చట్నీ. ఇప్పుడైతే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకో. తర్వాత అయితే పెట్టేసాను అదే కళాయిలో. చట్నీ అయితే రెడీ అయిపోయింది. పక్కకు అయితే పెట్టేసాను. ఇంకా మూత అయితే పెట్టేసి పక్కకు పెట్టేసి పిండి అయితే మిక్సీ పట్టేసుకున్నాను. ఇంకా చూడండి, ఇప్పుడైతే మిక్సీకి అయితే పట్టేసుకున్నాను. మొత్తం అయితే మిక్సీ గిన్నెలోకి అయితే వేసేద్దాం. మనం అప్పుడే ఉప్పు వేసినాం కదా, ఇంకా ఇప్పుడు ఉప్పు వేసుకునే అవసరం లేదు.
మిక్సీకి అయితే వేసేసాను. చుక్క వాటర్ వేయలేదు, అప్పుడే నేను ఒక కప్పు వాటర్ అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడైతే చుక్క వాటర్ ఎక్కువకుండా అయితే దోశ పిండి మనం ఎలా పట్టుకుంటామో అలాగా చూడండి, ఇలా ఉండాల. మనం అప్పుడే ఉప్పు అన్నీ వేసినాం కదా. ఇప్పుడైతే దోశ అయితే వేసుకుందాము. క్రిస్పీ దోశ అయితే వేసేద్దాం. ఇంకా చూడండి, అప్పటికప్పుడే పిల్లలు అడిగితే నిమిషాల మీద చేసి పెట్టవచ్చు, పదే పది నిమిషాల్లో. ఇప్పుడైతే దోశ అయితే వేసుకున్నాను. పెనం పెట్టేసాను. ఇట్లా ఉల్లిగడ్డ కొంచెం ఆయిల్ వేసేసి ఇలా రిక్కలా చూడండి, బియ్యం పిండితో దోశ ఐదే నిమిషాల్లో రెడీ అయిపోతాయి. ఐదు పది పిల్లలు అడిగితే టక్కని చేసి పెట్టచ్చు. ఇలా చేసి పెట్టండి, పిల్లలు అట్టర్లా వేసుకుంటూ తినేస్తారు. ఇంకా నేనైతే ఈరోజు సాయంత్రం పిల్లలకైతే బియ్యం పిండితో దోశ చట్నీ, పల్లీ చట్నీ అయితే చేసాను. ఇప్పుడైతే దోశ అయితే వేసేద్దాము. పెనమైతే ఇటెక్కింది చూడండి. స్పూను ఆయిల్ వేసేసి ఇప్పుడైతే మూతతో మూసేద్దాం. చూడండి, ఇప్పుడైతే దోశ అయితే తీస్తున్నాను. చూడండి ఎంత పల్చాగా వస్తున్నాయో క్రిస్పీ దోశలు. చూడండి చూడండి కొంచెం ఎర్రగా అయితే అయినాయి దోశలు మాత్రం చాలా క్రిస్పీగా వస్తున్నాయి. ఇప్పుడైతే సైడ్కి అయితే తీసేద్దాం. కావాలంటే మనం ఇలా కూడా మార్చుకోవచ్చు. చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకుంటే ఇలా కాలుతుంది. చూడండి ఎంత పల్చాగా వచ్చినాయి చూడండి ఒకసారి. చూడండి ఇలా చూడండి ఇలా చూడండి పల్చాగు దోశ, బియ్యం పిండితో దోశలు అయితే చాలా సూపర్గా వస్తున్నాయి. మరొక్కటైతే వేసేస్తున్నాను.
చూడండి, దోశలు అయితే చాలా సూపర్గా వస్తున్నాయి. మరి ఇవన్నీ అయితే వేసేస్తాను, ఒక నాలుగేమో అవుతాయి అంతే. అన్నీ వేసేసితే మీకు చూపిసి కొంచెం ఆయిల్ అయితే వేసేసి మూత అయితే పెట్టేసాను. చూడండి, దోశలు మాత్రం చాలా సూపర్గా వస్తున్నాయి. పల్లి చట్నీ. ఇక్కడ ఏం చేస్తున్నానా అనుకుంటున్నాను, బియ్య పిండితో పల్చాగా దోశలు అయితే వేస్తున్నాను. చూడండి, అప్పటికప్పుడు ఐదే నిమిషాల్లో రెడీ అయిపోయి దోశ. చూడండి ఎంత పల్చాగా వస్తున్నాయో అంత పల్చాగా వస్తున్నాయి. చూడండి, బియ్య పిండితో పల్చాగా దోశలు అయితే వస్తున్నాయి, క్రిస్పీ దోశలు. ఇక్కడైతే వేసి పెట్టేశాను. చూడండి, చాలా క్రిస్పీగా అయితే వచ్చేసాయి. ఒకసారి ట్రై చేయండి. చూడండి, బియ్య పిండితో పల్చాగా దోశలు అయితే వేసేసాను, క్రిస్పీ దోశలు. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చినాయి, ఒకసారి ట్రై చేయండి. ఎట్లున్నాయి చట్నీ?
బాగుంది, కరం కరం అంటున్నారు. మీరు కానీ ఒకసారి ట్రై చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకో. బాయ్.
చూడండి, బియ్యం పిండితో పదే పది నిమిషాలలో రెడీ అయిపోయిన క్రిస్పీ దోశలు.